TV999 news కి స్వాగతం. Telangana dairy development cooperative federation Hyderabad Gutta Amit Reddy జన్మదినం సందర్భంగా ఈరోజు ఉదయం 8 గంటలకు నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణంలో ఆసుపత్రి రోగులకు అల్పాహార పంపిణీ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ రోజు కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు అమంచి రాజలింగం, కాంగ్రెస్ పార్టీ నాయకులు నాగలవంచ వెంకటేశ్వరరావు, దుబ్బా అశోక్ సుందర్, మునాసు వెంకన్న, కంచరకుంట్ల గోపాలరెడ్డి, శ్రీరామదాసు, హరికృష్ణ, చిలకరాజు, శ్రీనివాస్, పిఏ రాంప్రసాద్ పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ గుత్తా అమిత్ కుమార్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు చక్కటి అల్పాహార వితరణ దాతృత్వం అందిస్తా ఉన్నారు. మనందరం కూడా గౌరవనీయులు శ్రీ గుత్తా అమిత్ కుమార్ రెడ్డి గారికి మనము పుట్టినరోజు శుభాకాంక్షలు వేసుకుందాం. అమిత్ కుమార్ రెడ్డి గారు చక్కగా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆహ్లాదంగా నవ్వుతూ నవ్విస్తూ సంపూర్ణ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో వారి యొక్క రాజకీయ ప్రస్థానం మరింత ఉన్నత స్థానాలలో ఇలాగే అనేక పుట్టినరోజులు జరుపుకోవాలని మనందరం మనసారా కోరుకుంటూ, గత సంవత్సరం వారి పుట్టినరోజు సందర్భంగా రావటం, ఇక్కడ సేవలు అందించడం జరిగింది. ఈ సంవత్సరం వారి పుట్టినరోజు సందర్భంగా చక్కటి దాతృత్వంతో పాటు వారి మిత్రులందరూ సేవలు అందిస్తా ఉన్నారు. ఇంత చక్కటి పుట్టినరోజు జరుపుకున్నటువంటి అమిత్ కుమార్ రెడ్డి గారి మరొక్క మారు మనందరం పుట్టినరోజు శుభాకాంక్షలు వేసుకుందాం. ఇంత చక్కటి సేవలో లయనేతర మిత్రులు అమిత్ కుమార్ రెడ్డి గారి యొక్క మిత్రులు ఉన్నారు. ముఖ్యంగా రాజలింగం ఆమంచి గారు 79 దాతృత్వాలతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి రాజలింగం ఆమంచి గారు ఉన్నారు. గొప్ప సేవలు మా సుందర్ కనిపిస్తా ఉన్నాడు, సీరియస్ సేవ చేస్తా ఉన్నాడు. మా సుందర్ ఉన్నారు, వెంకన్న కనిపిస్తా ఉన్నారు, అద్భుతంగా సేవ చేస్తున్నటువంటి వెంకన్న గారు ఉన్నారు, వెంకటేశ్వరరావు గారు ఉన్నారు, గోపాల్ రెడ్డి గారు ఉన్నారు. అద్భుతమైన సేవలు అందిస్తున్నటువంటి లైన్ మిత్రులు, లైనేతర మిత్రులు అమిత్ కుమార్ రెడ్డి గారి స్నేహితులు ఉన్నారు. అందరికీ పేరు పేరున అభినందన తెలియజేసుకుంటూ గొప్ప సేవలు లయన్స్ క్లబ్ నల్గొండ సభ్యులు, లయన్స్ క్లబ్ నల్గొండ ఐకాన్ సభ్యులు, Lions Club Nalgonda Shakti New Voices సభ్యులు, వివిధ క్లబ్ల సభ్యులు అందరూ పేరు పేరున అభినందన తెలియజేస్తారు.
అవునవునవును.
Lions Club of Nalgonda greater సభ్యులు, region chairman lion MJF lion Rajalingam Amanchi గారు వారి 79వ ప్రోత్సాహం ఈరోజు వారు చూడండి ఎంత చక్కటి దాతృత్వం అందిస్తా ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర శాసన మండలి చైర్మన్ గౌరవనీయులు శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారి యొక్క కుమారుడు, తెలంగాణ రాష్ట్ర డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ గుత్తా అమిత్ కుమార్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు చక్కటి అల్పాహార వితరణ దాతృత్వం అందిస్తా ఉన్నారు. మనందరం కూడా గౌరవనీయులు శ్రీ గుత్తా అమిత్ కుమార్ రెడ్డి గారికి మనము పుట్టినరోజు శుభాకాంక్షలు వేసుకుందాం. అమిత్ కుమార్ రెడ్డి గారు చక్కగా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆహ్లాదంగా నవ్వుతూ నవ్వేస్తూ సంపూర్ణ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో వారి యొక్క రాజకీయ ప్రస్థానం మరింత ఉన్నత స్థానాలలో ఇలాగే అనేక పుట్టినరోజులు జరుపుకోవాలని మనందరం మనసారా కోరుకుంటూ, గత సంవత్సరం వారి పుట్టినరోజు సందర్భంగా రావటం, ఇక్కడ సేవలు అందించడం జరిగింది. ఈ సంవత్సరం వారి పుట్టిన